అరవై ఆరు వన్ బిలో సెక్షన్ అరవై ఆరు వన్ బిలో restriction on women's right night time employment between seven P M six P M ఇంత ముందు చేస్తానికి లేదు. ఇప్పుడు వాళ్ళు women may work during night time with safeguards like consent, transport, security and C C surveillance. Proper safeguards తీసుకుని వారికి కెమెరా సర్వేలెన్స్ పెట్టి వారికి ప్రాపర్ ట్రాన్స్పోర్ట్, తర్వాత అదేవిధంగా వారు పనిచేసే చుట్టుపక్కలంతా కూడా కాంతివంతమైన ప్రదేశంగా ఉండే కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసి మహిళలు కూడా రాత్రిపూట పనిచేయొచ్చు అని చెప్పేసి ఈ అమెండ్మెంట్ చెప్తా ఉంది. అదేవిధంగా సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ లో nine hours per day maximum చేసేదైతే ఇప్పుడు అది పది గంటలకు పెంచి పర్ డే టెన్ అవర్స్ పెంచడం జరిగింది. సెక్షన్ ఫిఫ్టీ ఫైవ్ లో ఇంత ముందు ఫైవ్ అవర్స్ కి వన్ అవర్ రెస్ట్ ఉండేది, ఇప్పుడు సిక్స్ అవర్స్ కి రెస్ట్ పీరియడ్ ని మార్చారు. సిక్స్ అవర్స్ కి ఒకసారి రెస్ట్ వచ్చేట్లు. అదేవిధంగా section fifty six maximum spread over ten point five hours అయితే ఇప్పుడు ఎక్స్టెండెడ్ టు ట్వెల్వ్ అవర్స్, అంటే మొత్తం ట్వెల్వ్ అవర్స్ దాకా పనిచేసే అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. Over time section sixty four ప్రకారం ఇంత ముందు యాభై గాని డెబ్బై ఐదు గంటలు గాని మాత్రమే ఓవర్ టైం చేస్తానికి అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు నూట నలభై నాలుగు hours one forty four hours per quarter over time చేస్తానికి అవకాశం కల్పించే విధంగా ఈ చట్టాలని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇదంతా ఏంటంటే is of doing business లో భాగంగా నిబంధనలను అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పుడు ఇంతకు ముందు women employment during night time కి సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటే women may work during night time with certain, ఇందాక చెప్పాను కదా, C C camera surveillance, proper safety, తర్వాత వారికి మంచి వసతులు అవన్నీ కూడా ఉంటే పని చేయొచ్చు అని చెప్పేసి కూడా ఈరోజు ఈ చట్టం మార్చడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అంటే ఆదాయం పెరిగింది కదా, ఎక్స్ట్రా వర్క్ చేస్తారు. ఓటీ ఇప్పుడు ఇంతకు ముందు యాభై గంటలు చేస్తానికి అవకాశం ఉండేది, ఇప్పుడు నూట నలభై నాలుగు గంటలు చేస్తానికి అవకాశం ఉంది. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఇది నిబంధనల మూలంగా ఏంటంటే ఉమెన్ వ్యవస్థీకృత రంగంలో కూడా, అంటే ఫార్మల్ సెక్టర్స్, ఇంతకుముందు చిన్న చిన్న కుటీర పరిశ్రమలు అయితే చిన్న చిన్న పరిశ్రమలు పనిచేసేవాళ్ళు, ఇప్పుడు ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టరీస్ కానివ్వండి లేకపోతే కార్పొరేట్ సెక్టర్స్ లో కూడా పనిచేయడానికి వాళ్ళకి అవకాశం లభిస్తుందని చెప్పేసి మనం చేస్తాం.